గంజాయి అక్రమ రవాణా నిరోధించేందుకు పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. మలక్పేట మెట్రో స్టేషన్, రైల్వే స్టేషన్ల వద్ద south east zone DCP Janaki పోలీసుల విస్తృత తనిఖీలైతే నిర్వహించారు. అనుమానితులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ గంజాయి రవాణాను అరికట్టేందుకు క్షేత్రస్థాయిలో విక్రయాలు, వినియోగం చేసే వారిపై ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు.
మన రాష్ట్రాన్ని గంజాయి ఫ్రీ రాష్ట్రంగా చేయడం కోసము ఈ రెగ్యులర్ చెకింగ్ చేయడం జరుగుతుంది. రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో కూడా ఈ చిన్న చిన్న క్వాంటిటీస్లో గంజాయి సరఫరా అవుతుంది కాబట్టి దాన్ని నిరోధించడానికి ప్లస్ ఆఫెండర్స్ని పట్టుకోవడం కోసం మనం ఈ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉంటే, ట్రైన్లో జర్నీ చేసే వాళ్ళకి కూడా ఎవరికైనా ఉంటే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి లేదంటే డయల్ 100కి కూడా కాల్ చేసి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే తగిన రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. యువత ఈ గంజాయికి బలి కావద్దు అనేది మన ప్రధాన ఉద్దేశము. దానికి సంబంధించి ఈ రెగ్యులర్ చెకింగ్స్ అన్ని కూడా జరుగుతుంది.
గంజాయి అక్రమ రవాణా నిరోధించేందుకు పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, మలక్పేట మెట్రో స్టేషన్ కావచ్చు, రైల్వే స్టేషన్ల పరిధిలో అయితే అటు స్పెషల్ డ్రైవ్ అయితే నిర్వహించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి కృష్ణ?
మాధురి, ఏదైతే హైదరాబాద్ ప్రాంతంలో ఈ గంజాయి రవాణాన్ని, ఆ తర్వాత గంజాయి విక్రయాలు, ఈ రెండింటిని కూడా అరికట్టేందులో భాగంగా పోలీసులు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరిగింది. ఇందులో ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో నాకాబందీ నిర్వహించి సోదాలు, వాహనాల తనిఖీలతో పాటు అటు ఆర్టీసీ బస్టాండ్లలో కూడా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల 2 రోజుల కిందట ఒక్కసారిగా పోలీసులు దాదాపు 150 మంది పోలీసులు మహాత్మా గాంధీ బస్ స్టేషన్ లో కార్డన్ సెర్చ్ నిర్వహించి అక్కడ ఉన్న ప్రయాణికులు వారి లగేజీని కూడా తనిఖీ చేసి వారి ఆధార్ కార్డులను కూడా పరిశీలించడం కూడా జరిగింది. ఇక తాజాగా ఈ south east zone DCP Janaki Dharavath నేతృత్వంలో నిన్న రాత్రి ఈరోజు తెల్లవారుజామున కూడా ఈ మెట్రో స్టేషన్ మలక్పేట, చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ మెట్రో స్టేషన్ల వద్ద ఉన్న ప్రయాణికులు, అక్కడ ఏదైతే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే వెళ్తూ ఉంటారో వారి బ్యాగులను అన్నింటినీ కూడా తనిఖీ చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ గంజాయి రవాణా చేసిన క్రమంలో పోలీసులకు అనుమానం వచ్చి వాటిపైన తనిఖీలు చేసి సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసిన క్రమంలో అటు పెద్ద మొత్తంలోనే గంజాయి పట్టుబడ్డమే కాకుండా వాహనాలు సీజ్ అవుతున్న క్రమంలో ఈ ఏదైతే ఈ గంజాయి వ్యాపారం చేసే ముఠాలు చిన్న చిన్న మోతాదులో ఈ గంజాయిని క్యారీ బ్యాగ్లలో పెట్టి ఎంప్లాయీస్ గా ఆ తర్వాత ప్రయాణికులుగా నటిస్తూ ఈ గంజాయిని కావాల్సిన వారి చోటికి రవాణా చేస్తున్నట్లుగా అనుమానాలు వస్తున్నట్లుగా పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రతి మెట్రో స్టేషన్, బస్ స్టేషన్ లో కూడా పోలీసులు తనిఖీలు చేయడం జరుగుతుంది. హైదరాబాద్ లో సమూలంగా ఇటు గంజాయినే కాదు, డ్రగ్స్, మత్తు పదార్థాలు వీటన్నిటి వ్యవహారానికి సంబంధించి సమూలంగా వీటన్నిటిని కూడా హైదరాబాద్ నుంచి పారద్రోలే వరకు ఈ తనిఖీలు తప్పవన్నారు. అంతేకాకుండా ఈ డీసీపీ జానకి ధరావత్ కూడా ఒక సూచన చేశారు. ఎవరైనా గంజాయి కనుక రవాణా చేస్తున్నట్లుగా కనుక తెలిస్తే పోలీసులకు, స్థానిక పోలీసులకు సమాచారం అందించి సహకరించాలి. అలా ఎవరైనా డబ్బు కాశపడి కనుక రవాణా కనుక చేస్తే వారిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తే జీవితాంతం జైలు పాలు కావాల్సి వస్తుందని చెప్పి కూడా ఆమె హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. Madhuri.
Right, thank you Krishna.